ఇవ్వడంలో మనము నమ్మకము, అదేవిధంగా స్వీకరించడంలో పట్టుదల కలిగి ఉండాలి. మత్తయి సువార్త 25వ అధ్యాయము 14వ వచనము మనం చూసినట్లయితే, పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లు ఉండును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. పరలోక రాజ్యం అనేది ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై పోవు తన దాసులను పిలిచి తన యొక్క ఆస్తిని వారికి అప్పగించినట్లుగా ఉంటుంది అని చెప్తుంది వాక్య భాగము. సర్వ సంపదలకు అధిపతి మన యొక్క దేవుడైనటువంటి యెహోవా అయి ఉంటున్నాడు. అదేవిధంగా మనము ఆయనకు విశ్వాస పాత్రలమైనటువంటి గృహ నిర్వాహకులమై ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. విత్తనం అనేది కేవలము ధనానికి మాత్రమే ఇక్కడ పరిమితము కాదు, అది ఏదైనా కూడా కావచ్చు. విత్తనం అనేది కేవలము ధనానికి మాత్రమే పరిమితమయ్యేటువంటిది మాత్రము కాదు. యజమాని వారు ఇచ్చినటువంటి దాని వలన వారిని ఆశీర్వదించలేదు. ఇక్కడ వారు పొందినటువంటి దాని వలననే ఆశీర్వదించబడినట్టుగా, ఆశీర్వదించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక దశమ భాగము లేదా కానుకలను మేము ఇస్తున్నాము, కానీ ఇక ఫలితం అనేది మాకు కనబడట లేదు అని చాలా మంది చెప్తుంటారు. అయితే దేవుని యొక్క విధానంలో, దేవుడు స్వీకరించేటువంటి విధానంలో ఎప్పుడు కూడా దేవుడు మనకి ఫలితాన్ని ఇస్తాడు. మనము స్వీకరించడంలో పట్టుదల కలిగి ఉండాలి. మనము స్వీకరించడంలో పట్టుదల అనేది కలిగి ఉండాలి. మనము ఆత్మలో విత్తడమే కాదు, కానీ ఆత్మ నుండే మనము కోతను కూడా ఇక్కడ కోస్తాము అని మనము మనల్ని మనము నమ్మాలి. ఏదైతే ఇస్తామో అదే మనము కోస్తాము అని. మనము దేవుని యొక్క రాజ్యంలో కేవలం ఇక్కడ ఆర్థికంగా విత్తడమే కాదు, కానీ ఇక్కడ కోతను కూడా కొయ్యాల్సిన అవసరం అనేది ఉంది. పంట పొందేటువంటి విషయంలో పట్టుదలతో మనము ఉండేవారు. అదే విధంగా వారు విత్తినటువంటి విత్తనము విషయంలో, అదే విధంగా ప్రార్థన చేయడానికి, ఒప్పుకోవడానికి ఇక్కడ వారు వాగ్దానాలను కూడా కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. లూకా సువార్త మనము 6వ అధ్యాయము 38వ వచనం చూసినట్లయితే, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణచి కుదించి దిగజారునట్లు నిండు కొలతతో ఆ ఏ కొలతతో అయితే మీరు కొలుస్తారో ఆ యొక్క కొలతతోనే మీకు మరలా కొలువబడునని వాక్యము సెలవిస్తుంది. సామెతలు 11:24లో కూడా మనము చూసినట్లయితే, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి కలవవారు కూడా వచ్చేవారు కూడా కలరు అంటుంది వాక్య భాగము. కనుక మనము ఇవ్వడంలో ఇక్కడ నమ్మకము, అదే విధంగా స్వీకరించడం.